జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై పూలే జై కాంగ్రెస్.
ఒక గ్లాస్ ఇద్దరు పట్టుకున్నా ఏమైతుంది? నువ్వు కూడా ఇటు చేయి పట్టుకో. ఒక్క నిమిషం బావ, మళ్ళీ చెప్తా. ఏం కాదు, చెప్పులు వేసుకోరు. ఏం లేదే, పోయాచ్చే. ఏం కాదే.
ఏం కాదు. అరే ఓ మంచి పని చేసినప్పుడు సహకరించాలి పార్టీలకు అతీతంగా.
మండల కేంద్రంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జు వొడితల ప్రణవ్ బాబు గారికి, యావత్ ప్రభుత్వ పెద్ద పెద్దలందరికీ పాలాభిషేకం చేసి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియ తెలియడం జరిగింది. సందర్భం మరి బీసీలకు మరియు ఎస్సీలకు ఒక చారిత్రాత్మకమైన రోజుగా మేము పరిగణిస్తా ఉన్నాము. మరి బీసీల సంబంధించిన రెండు బిల్లులు, ఎస్సీ వర్గీకరణ సంబంధించి ఒక బిల్లు, మూడు బిల్లులు ఒకే రోజు మరి ఆమోదించి మరి దేశంలోనే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రభుత్వంగా మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం మరి ఈ రోజు చేసినటువంటి కార్యక్రమాలను మరి మేము హర్షిస్తా ఉన్నాం. మరి ఈ రోజు బీసీలకు దాదాపు వంద సంవత్సరాలుగా బీసీలు కోరుకుంటున్న కోరుకుంటున్నటువంటి రిజర్వేషన్లు ఏ ప్రభుత్వం చేయనటువంటి మరి ఒక ఒక విప్లవం మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఈరోజు దేశ జనాభాలో సగ భాగానికి పైగా ఉన్నటువంటి బీసీలకు ఇవాళ ఒక గొప్ప వరంగా ఈ బీసీ రిజర్వేషన్లు మరి కాబోతా ఉన్నాయి. ఇవాళ దేశానికి కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఒక మార్గం చూపెట్టింది. ఇవాళ బీసీ రిజర్వేషన్లు మరి దేశవ్యాప్తంగా చేయడానికి ఒక మార్గాన్ని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం చూపెట్టడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారంగా ఆ రోజు రాహుల్ గాంధీ గారు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు దేశవ్యాప్తంగా మరి పాదయాత్ర చేసి మరి మా ప్రభుత్వం వచ్చిన దగ్గర మేము కులగణన చేసి మరి బీసీ రిజర్వేషన్ అందిస్తామని మాట ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం మరి ఒక అడుగు ముందుకేసి వాళ్ళ మరి బీసీ రిజర్వేషన్లు మరి ఆ బిల్లులకు ఆమోదం తెలపడం జరిగింది. మరి ఆ బిల్లులు ఆమోదం తెలిపినటువంటి ఆ బిల్లులకు ఇవాళ పార్లమెంట్ లో కూడా మరి ఆమోదం తెలపాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్ లో ఆమోదం తెలిపితేనే ఇవాళ మరి బీసీ వర్గాలకు ఆ ఫలాలు అందుతాయి. మరి ఆ బాధ్యత బీజేపీ ప్రభుత్వం మీద ఉంది. మరి ఇవాళ బీసీ పెద్ద బీసీ అని చెప్పుకున్నటువంటి మోడీ గారు మరి వెంటనే పార్లమెంట్ లో కూడా ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో ఆమోదం పొందినటువంటి ఈ బిల్లులకు పార్లమెంట్ లో కూడా ఆమోదం తెలిపే విధంగా వెంటనే నిర్ణయం తీసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. మరి రాజకీయ రంగంలో, ఇవాళ విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో మరి బీసీలకు పెద్దపీట జరుగు జరగబోతా ఉంది. దానికి ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఆజ్యం పోసినందుకు తెలంగాణ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ పెద్దలకు ఇవాళ ప్రత్యేకంగా యూత్ కాంగ్రెస్ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ యావత్తు తెలంగాణలోనే ఒక పండుగ రోజుగా మేము భావిస్తా ఉన్నాం. మరి ఈ పండుగ వాతావరణాన్ని, ఈ సంతోష మరి ఈ క్షణాలను కూడా మేము ప్రజలందరూ కూడా చేరుస్తాం. ఇవాళ బీసీలకు ఈ రిజర్వేషన్ ద్వారా వచ్చే లాభాలను, ఇవాళ ఎస్సీ వర్గీకరణ జరిగిన దాని దాని ద్వారా వచ్చే లాభాలను ప్రజలందరూ కూడా తెలియజేసే కార్యక్రమాలు రేపు పొద్దున యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో యూత్ గా, యూత్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ సైనికులుగా, ఉద్యమకారులుగా మేము ప్రజల వద్దకు తీసుకుపోయి పెద్ద ఎత్తున ఈ సంబరాలు జరుపుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఏదైతే మరి రాహుల్ గాంధీ గారు తెలంగాణలో ఎన్నికలకు ముందు మాట ఇచ్చిన ప్రకారంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ బీసీ కులగణన చేపించి నలభై రెండు శాతం రిజర్వేషన్ను మొన్న అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించినందుకు గాను ఈరోజు రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది మా యూత్ కాంగ్రెస్ తరఫున. మరి ఈ యొక్క బీసీల రిజర్వేషన్ బీసీలలో ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొస్తుందని ఆశిస్తూ విద్య, వైద్య, రాజకీయ రంగాల్లో బీసీలకు పెద్దపీట వేయబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఎస్సీ వర్గీ ఎన్నో ఏండ్లకు ఎన్నో ఏండ్లుగా నోచుకొని ఎస్సీ వర్గీకరణ బిల్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదం తెలిపినందుకు హర్షణీయంగా భావిస్తూ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
జై కాంగ్రెస్.